పడతావు. వచ్చిద్దాగు ఇప్పుడు. బస్సులో జాగ్రత్త. ఎవరు కాడ కూర్చుంటున్నావు నువ్వు?
అక్క తల్లి.
అక్కాయి కాడ జాగ్రత్త కూర్చో. ఏ ఈ బస్సేనా? కాదు,
వచ్చే.
ఈ బస్సేనా?
జే సాయి ప్రసన్న.
జాగ్రత్త, బాయ్. చదువుకో. పా పా పా, నీ పట్ట ఏమైంది? పా. ఏంది? అన్నం తిని నువ్వు కూడా స్కూల్కి వెళ్ళు. గుడ్డు పెడతారు, బాయ్ వస్తారు, పప్పు అన్నం పెడతారు, అన్నీ.
ఆ?
బాగా మెండుకుంటేనే 30 లీటర్ పట్టింది, వేళ్ళుంటే లీటర్ పట్టింది.
ఉమ్. ఉహు.
అంటే మాత్రం 2 అయితే 1 లీటర్ కలిగింది. 12
ఈ సోవాలంటే
పెడితే వర్కౌట్ అవ్వాలి.
వర్కౌట్ అవ్వలేదా? ఇది అవుతుంది దీనికి.
దీనికి దిగేది.
ఉమ్.
సరేలే, ఏం కాడు పెట్టు, నేను చూసుకుంటాను, వెళ్ళు మరి.
అడగా.
నేను కొడతాలే పోరా, వైర్ తీసురా పో. గెనాలకి ఇప్పుడు ఈ గెనాల మీద ఇలా గడ్డి ఉంటుంది ఎక్కువ, ఇలా గడ్డి ఎక్కువ ఉందనుకోండి, దాన్ని కళ్ళు మందు కొడితే 1000 రూపాయలు 2000 ఉంటుంది. మళ్ళీ మనుషుల్లో వచ్చి కొట్టాలి, మళ్ళీ తొందరగా అవి ఎండిపోవాలి చేయాలంటే ఒక 10 రోజులు ఆగాలి. అలా కాకుండా కోత మిషన్ అని చెప్పేసి కొన్నాడనమాట. అది ఇంకా గడ్డి కోయడానికి పనికొచ్చింది, కోత కోయడానికి కూడా పనికొచ్చింది. ఇంకా అలాగా ఎకరానికి 550 600 అలాగా ఒప్పుకొని ఎకరం చొప్పున గడ్డి మొత్తం కోసేయాలి. ఎన్ని మళ్ళు ఉంటాయి అన్ని మళ్ళు ఎకరానికి. ఇంకా ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరం కలిసి అయితే ఈ గినాలు మొత్తం కోయబోతున్నాము. ఆ వైర్ కొంచెం ఎక్స్పైర్ అయిపోయింది, మా తమ్ముడు వినకుండా పోయి తీసుకురావాలి. ఆ లోపల నేను కోస్తూ ఉంటాను. అదే మాట విషయం. ఓకేనండి, చాలా వరకు అయితే అయిపోవచ్చింది. మా తమ్ముడు అక్కడ నుంచి ఏడదాకా వచ్చాడు ఆ మూలకి. ఆ మూల నుంచి ఏడదాకా నేను శుభ్రంగా ఫినిషింగ్ లాగా కొట్టుకుంటూ వచ్చానమాట. ఫినిషింగ్ లాంగ్ ఎందుకంటున్నానంటే నేను టాయి పని చేస్తా కదా, ఇంకా ఆ స్లాంగ్ వస్తూ ఉంది. ఫస్ట్ టైం ఇలాగ మిషన్తో నేను గినాలు చెక్కటం, అంటే గడ్డి బాగా వచ్చింది కదా. అలానే ఇగో ఈ బారు ఇలాగ వెళ్ళి తర్వాత అలాగొచ్చి ఆ రోడ్డుకి వచ్చేసి తర్వాత అక్కడ ఆయిల్ ఉంది, ఆయిల్ కొట్టుకొని తర్వాత మళ్ళీ మిగతా అన్ని చేసుకోవచ్చు. మా తమ్ముడేమో కొంచెం వైరు అరిగిపోతూ ఉంది, ఆ వైరు కొనడానికి వెళ్ళాడు మాట వినకుండా. అదే పరిస్థితి. స్పెట్స్ ఎలాగ ఉన్నాయండి, గుడ్డ అలా ఉన్నా కదా. ఇవి వచ్చేసి స్పెట్స్ ఖచ్చితంగా ఉండాలి మనకి, ఎందుకంటే కళ్ళలో రాళ్ళు మట్టి అలాంటివి చిమ్ముతాయి మాట. ఎట్నో మొహానికి ఒక మాస్క్ వైట్ది ఉంటే బాగుండేది, కానీ గ్లాస్ లాంటిది ప్రస్తుతానికి ఇదేనా ఉంది కళ్ళజోడు సరిపోద్ది. అలానే ఫుల్ ప్యాంట్ వేసుకోవాలి. అదేమంటారు, షార్ట్ మీద వచ్చినట్టయితే కాళ్ళకు కూడా దెబ్బలు తగిలాయి, అంటే చిన్న చిన్న రాళ్ళు తగులుతాయి కదా. అట్లా ప్యాంట్ వేసుకోవచ్చు కూడా మంచిదైంది. ఇంకా త్వరగా మళ్ళీ స్టార్ట్ చేసుకొని ఇంకా మిషన్ కొట్టేయడం. ఇంత మా తమ్ముడు చూపించాడు కదా, అదే మాదిరిగా నేను కూడా చేసుకుంటూ పోతాను అనమాట. ఒకవేళ ట్రైపోడ్ కూడా తేలేదు, తగిలిచ్చి చూపిద్దామంటే. ఏదైనప్పటికీ ఇంకా జాగ్రత్తగా చేసుకోవాలండి, సరేనా. ఎప్పుడు దాకా పడుతుందో తెలియదు. రాజకుమారి ఇంటికాడ ఉండి పిల్లల్ని చూసుకుంటూ ఉందన్నమాట, ఇంటికాడ పనులు చేసుకుంటా. సరే, నా పని నేను చేసుకుంటాను, మీ పని ఏముందంటే ఒక లైక్ కొట్టండి చాలు నా కష్టానికి, ఓకేనా. చల్లగా ఉంది, ఇది వేసుకుంటే బ్లాక్ అయిపోయింది. ఈరోజు ప్లస్ పాయింట్ ఏంటంటే ఎండగోలేదు సరిగ్గా. సరే మొదలు పెడదాం.
ఓకేనండి, మా తమ్ముడు వచ్చాడనమాట. ఇప్పుడు టైం చేసి మధ్యాహ్నం ఇంకా 2 అవుతా ఉంది. దగ్గర దగ్గరగా ఒక 2.5 ఎకరం కోసాను. ఇంకొక ఎకరం గట్టిగా ఉంటుంది, మొత్తం 4 ఎకరాలే. మా తమ్ముడు వచ్చాడు, ఇంకొక మడి కోసేసరికి ఇంకా భోజనం తీసుకొచ్చాడు అనమాట. వాటరు అక్కడ కూర్చొని సమాధి కాడ తిందాం. ఇదే సమాధి, ఆయన ప్రేమంగా కట్టించుకున్నాడు చేనాయన. వాళ్ళ నాన్న వాళ్ళ మరి వాళ్ళ అమ్మ తాతయ్య అమ్మమ్మ ఎవరో ఉన్నారు. సరే పోయి భోజనం చేద్దాం, వాళ్ళతో మనకెందుకు, అంతే కదా. నైట్ క్యాంపింగ్కి సంబంధించినవి ఆర్డర్ చేశాను. Camping, ring light, charger, power bank ఇవన్నీ ఆర్డర్ చేసే కొన్ని రోజులు వస్తాయి. ముందు మొహం కాలు చేతులు కడుక్కుందాం. ఆడ కాలం ఉంది ఫుల్. ఎట్న కళ్ళద్దాలు ఉండబడి సరిపోయింది కానీ లేకపోతే కళ్ళు పోతాయి. కాలం వస్తుంది, కడుక్కుందాం. నీళ్ళు ఏడానా? బోరింగ్ వచ్చిందా? తిన్నావా అన్నా? ఏం పనికి వచ్చావు నువ్వు?
చేస్తున్నాడు
చేను వేస్తున్నావా? ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలు
ఆహా, ఎంత కౌలు?
20,000.
ఎకరానికి 10,000? రెండో పంట నువ్వు వేస్తావా? మొహం నిండా మట్టి అయిపోయింది. నేనే మట్టి అయితే నాకు ఇంకా మట్టి.
అమ్మయ్య, వర్షం అయితే తగ్గిందండి. బావ అయితే ఉదయమనంగా ఇంకా సుబ్బు అయితే గడ్డి మిషన్ అది కొన్నాడు కదా, ఇంకా గెట్లు కోయడానికి అయితే వెళ్ళాడు. ఇప్పుడేమో వర్షం పడుతూ ఉంది. నేనేమో మొక్కలు విత్తనాలు నాడదామని చెప్పేసి ఇప్పుడు దాకా వెనకైతే శుభ్రం చేసాను. దమాదమా వర్షం పడుతున్నా లేకే ఇంకొచ్చేసాను. వర్షం బాగా తగ్గిన తర్వాత అయితే బాగు చేయొచ్చు అని చెప్పేసి విత్తనాలు అయితే తెచ్చాము, కూరగాయ విత్తనాలు. కూరగాయ విత్తనాలు తీసుకొచ్చాము, అయినా అవి నాటాలని చెప్పేసి. ఓకేనా, వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ శుభ్రం చేసేద్దాం.
అన్న
నేనా తిన్నా.
ముద్దుంది రా, తిన్నా ఎంత తింటావు?
నీకే మరి ఎందుకు తిని కూర్చున్నాను తాట కోసం.
ఇంకో గంటలో అయిపోద్ది.
మీదా 4 ఎకరాలు కోసినట్టే.
4 ఎకరాలు 3 ఎకరాల దాకా కోసా.
నువ్వే బాగా 2 ఎకరాలు మొత్తం 4 చెప్పి 4 5?
ఏం కూర వండిందో మా మరదలు. ఇవాళ రావడం నేను కూడా,
మరి వాళ్ళ పిల్లలు అందరూ ఆడ అంటున్నారా?
పిల్లలందరూ రెడీ ఉన్నారు. ఇలా మా వాడు ఊరు వెళ్తే రా అన్న అంటే వచ్చిన.
ఇద్దరు ఉండాలా దీనికి?
ఇద్దరు ఉండాలి దీనికి, అప్పసం ఉండాలి ఇద్దరు.
ఉండాల్సిందే.
ఏ ఒక ఎకరం 2 ఎకరాలు అయితే కొట్టుకుని పోవచ్చు, కానీ 4-5 ఎకరాలు 10 ఎకరాలు కొట్టాలని కొట్టలేం.
ఇద్దరు ఉండాల్సిందే. ఒక్కడికి నొప్పులు కదా, అటు ఇటు తిప్పాలా?
ఏం దీంట్లో ఏం లేదనుకుంటా.
కూర ఇది
కూర దీంట్లో పెట్టిందిలే, బంగాళదుంపన పచ్చడి చేసి 2 అరలు పెట్టుకొచ్చింది. ఈడు ఒక అర తింటాడే
ఒకరే నువ్వు తినేది
చాలు, ఎంత తింటా.
ఊరి దీనిగా ఒకరే అంతవరకు 2 అన్నలు నన్ను చూడు కుర్రోడు.
ఓకేనండి, భోజనం చేసేసి పోయి ఒక అరెకరం కొట్టానో లేదో వర్షం పడతా ఉంది. అందుకని చెప్పేసి మేము తడిసిన ముందు ఇది మిషన్ తడవకూడదు, అందుకని చెప్పేసి రిటర్న్ వచ్చేస్తున్నాం. ఫుల్ మబ్బు పట్టుంది, సారదాకా వదిలిపెట్టట్లేదు. మా తమ్ముడు నల్లది కాకుండా ఇది తీసుకొచ్చాడు తెల్లది కళ్ళజోడు. అదైతే పాములు కనపడవు, ఇదనుకో పాములు కనపడతాయి అని చెప్పేసి ఇది బెటర్. పాములు అయితే ఒక్కోసారి తెగిపోతాయి కూడా దీని దెబ్బకి. ఇప్పుడు కొత్తది ఒకటి మార్చాం, ఇది తెల్లది.
అదే అదే.
సరే బయలుదేరండి. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 5:30 అవుతుంది. అసలు ఇప్పుడు దా పట్టేది కాదు, వర్షం ఆగి 2 గంటలు ఆగాల్సి వచ్చింది అన్నమాట. ఇది వైనం అయితే మనకు పేమెంట్ వచ్చింది కదా, అందుకని చెప్పేసి శుభ్రం చేసుకుని పోవచ్చు ఏ సామె అని చెప్పేసి ఇప్పుడు దాకా ఉన్నాము. పొద్దుగూకింది, ఇంక బారు మొత్తం కొట్టేసి ఇప్పుడు దాకా మా తమ్ముడు ఇంకా అడ్డాలు కొడతా ఉన్నాడు. ఇంకా కొంచెం చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. బా ఈరోజు ఒళ్ళు పులిసిపోయింది. ఈ కాలంలో దిగి కడుక్కుంటే పోయిద్దే. ఇంకా కడుక్కుందాం ఒకసారి, ఇంకా కడుక్కొని వెళ్ళిపోవచ్చు పైకి. చెప్పులు చూడండి ఎలాగైనా, ప్యాంటు చెప్పులు.
రాజీ బావా ఏంది రోజు కొత్త పనికి వెళ్ళావు, ఎట్టెట్టుంది?
ఏం చేస్తున్నావు ఈరోజు? బాగానే ఉంది.
బాగానే ఛానల్ తర్వాత వెళ్ళావు కదా కొత్త పనికి,
అవును, చాలా తర్వాత అది కాదు, ఫస్ట్ టైం ఈ పని చేయడం నేను.
ఆ మిషన్తో చేయడం.
ఏదైనప్పటికీ చేసుకుంటా, ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు అలవాటు అయిపోద్ది అంతే. ఏం కూర వండావు?
దొండకాయ టమాటా.
సరే మరి భోజనం పెట్టు, ఇంకా తిని రేపు పొద్దున యథావిధిగా ఆ పని ఉంటే ఆ పనికి వెళ్తాను, లేకపోతే సితార పనికి వెళ్తాను.
సరే.